ఓరిని అవ్వ, చూసిల్లా గైస్, bloody బొంత పురుగులు గైస్. ఎవడో రమ్మన్నట్టుగా మంచిగా వచ్చి చెట్టుకు పట్టినాయి. అసలుకి చెట్టును చూస్తే మంచిగా పచ్చగా మంచిగానే ఉన్నాయి. ఎక్కడేమన్నా కాయలుంటే వాటిని తెంపుకొని పోవడమే తప్ప చెట్టు మొదట్లో ఎప్పుడు చూడలే గాయస్. మీకు ఇది హెడ్సప్ అనమాట. ఈ మునగ చెట్టుకి బొంత పురుగులన్నీ కింద మొదటి దగ్గరనే వస్తాయంట. So be cautious guys. నా ప్రీవియస్ మునక్కాయ చెట్టు హార్వెస్టింగ్ వీడియో చూస్తే మీకు గుర్తొస్తుంది ఈ చెట్టు గురించి. ఇన్ని గనం కాయలు వచ్చినాయి నాకు. కానీ ఈ బొంత పురుగులను చూస్తే నాకు ఫుల్ ఇరిటేషన్ వస్తుంది. అందుకనే నేను వీటిని చంపుదామని నేను ఫిక్స్ అయిపోయినా. ఎప్పుడో 1 వీక్ బ్యాక్ కొనుక్కొచ్చిన హిట్ బాటిల్ ఉండే మా ఇంట్లో, కానీ అది వీటన్నిటికీ వస్తుందో రాదో కూడా తెలియదు. మొత్తానికి ఏడు కాడికి హిట్టు కొట్టి వాడేసిన వాటికి, అవి చచ్చే వరకు. ఈ హిట్కి బొంత పురుగులు చస్తాయా సావయా అనుకున్నా, కానీ చచ్చినాయి. ఎప్పటిలాగానే ఈ చెట్టు చాలా కాయలు ఇచ్చుకుంటే మంచిగా ఉండాలి. మళ్ళీ పురుగులు ఏమన్నా వస్తాయా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకోయి.